Hello, welcome back to our channel Shiba Veeran official. So ఈరోజు మన ఛానల్లో స్నాక్స్ చేస్తున్నాం. ఏంటంటే పాస్తా. చాలా రోజులు అయింది తినక, సో అందుకోసం స్నాక్స్ అయితే పాస్తా చేస్తున్నా. సో పాస్తా కోసం ఇక్కడైతే వాటర్ వేడవుతున్నాయి. సో కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ ఎందుకంటే ఆయిల్ వేసుకోకపోతే పాస్తా మొత్తం మెత్తగా అయిపోతుంది. ఆయిల్ వేస్తే విడివిడిగా వస్తుంది అనమాట. సో వాటర్ హీట్ అయినాయి. ఇప్పుడు పాస్తా అయితే దాంట్లో వేసి 5 మినిట్స్ అంటే 5 మినిట్సే మగ్గించుకోవాలి, లేకపోతే బాయిల్ చేసుకోవాలి, లేకపోతే పాస్తా అనేది చాలా మెత్తగా అయిపోతుంది. సో 5 మినిట్స్ బాయిల్ చేసుకొని ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేస్తున్నాను అనమాట. సో ఇప్పుడు కొంచెం వేడికైతే మొత్తం కంప్లీట్గా అయితే ఉడికిపోతుంది. ఇప్పుడు ఈ వేడి వాటర్ అనేది వంపేసి కొంచెం చల్ల నీళ్ళలో ఇవైతే పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే ఇట్లనే వేడి ఇది తీసి ఈ వేడిలో వేసి తాలింపులు వేస్తే మరీ మెత్తగా అయిపోయి బాగుండదు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇది ప్యాన్ హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ అయితే వేసుకుంటున్నాం. కొంచెం వేసుకోండి, మరీ ఎక్కువ అవసరం లేదు. నేనైతే కొంచెమే వేసుకున్నా. హీట్ అయిన తర్వాత కొంచెం హీట్ అయిన తర్వాత కాస్త ఆవాలు. చాలామంది పాస్తా అంటే ఒక పెద్ద ప్రాసెస్ అనుకుంటారు, అట్లేముండదు. మనం నార్మల్గా ఎట్లా చేసుకుంటామో అంతే, తాలింపు మాత్రం. కాకపోతే పాస్తాను ఉడకబెట్టుకుంటాం అనమాట, అంతే. కరివేపాకు మంచిగా వేయించుకోవాలి. ఇప్పుడు మనం సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. మంచిగా సన్నగా తరిగి పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ చిన్న చిన్నగా కట్ చేసుకున్నా. ఇప్పుడు ఆనియన్, మీ దగ్గర క్యాబేజీ కానీ క్యాప్సికమ్ కానీ క్యారెట్ ఉంటే కూడా వేసుకోండి. నా దగ్గర లేదు కాబట్టి నేను వేసుకోవట్లేదు. మన దగ్గర ఉన్న వెజిటేబుల్స్ తోటి కూడా చేసుకోవచ్చు, అట్లా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఆఫ్ చేసినావా? కాస్త పసుపు ఆఫ్ చేసిన. ఈ ఆనియన్స్ అనేటివి మంచిగా వేగిన తర్వాత కాస్త పసుపు వేసుకొని ఇప్పుడు మనం బాయిల్ చేసి పెట్టుకున్న పాస్తాను దీంట్లో అయితే వేసుకోవాలి. ఇక మొత్తం మిక్స్ చేసుకోవాలి. మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. కాస్త ఫ్రై అయిన తర్వాత ఉప్పు కారం వేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ పాస్తా అయితే రెడీ అవుతుంది. చాలామంది సాస్ కూడా వేస్తారు, నాకైతే ఇష్టం ఉండదు. మీకు నచ్చినట్టు మీరు చేసుకుని ఒకసారి ఇట్లా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది.
నేనైతే ఇక్కడ 1 స్పూన్ వేసుకున్నాను, మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి. ఉప్పు ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలన్నమాట. సో ఇంతే. మీ దగ్గర కొత్తిమీర ఉంటే వేసుకోండి. సో నా దగ్గర ఫ్రెష్గా లేదు కాబట్టి నేను వేసుకోలేదు. ఇంతే. చాలామంది పెద్ద ప్రాసెస్ అనుకుంటారు పాస్తా అంటే, చాలా ఈజీ. సో మా వీడియో నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన